ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు విజయనగరం జిల్లాలో NTR భరోసా పింఛన్లు పంపిణీ చేయనున్నారు. గత రాత్రి ఢిల్లీలో బస చేసిన ఆయన అక్కడి నుంచి విశాఖ చేరుకోనున్నారు. అక్కడి నుంచి గజపతినగరం నియోజకవర్గం దత్తి గ్రామానికి వెళ్లనున్న సీఎం లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సామాజిక పింఛన్లు అందజేయనున్నారు. వారి సమస్యలను తెలుసుకోనున్నారు. ఆ తర్వాత పార్టీ నాయకులు, కార్యకర్తలతో సీఎం సమావేశమవుతారు.
పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు విజయనగరం జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం 11 గంటల తర్వాత విశాఖ నుంచి హెలికాప్టర్లో గజపతి నగరం నియోజకవర్గం దత్తి గ్రామానికి చేరుకుంటారు. NTR భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేయనున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు. ముఖ్యమంత్రి దత్తి పర్యటన ఏర్పాట్లను మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, అనిత, సంధ్యారాణి పర్యవేక్షించారు. ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రతి నెలా ఒక జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. తన నియోజకవర్గంలోని మారుమూల గ్రామమైన దత్తిలో పర్యటిస్తున్నందుకు సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు.
మొదటిసారిగా మా విజయనగరం జిల్లా అలాగే గజపతినగరం నియోజకవర్గంలో దత్తిరాజేరు మండలంలో దత్తి గ్రామం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంచుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామం చాలా ఆదర్శమైనటువంటి గ్రామం. ఎక్కువగా రైతు వారి కుటుంబాలు ఎక్కువ ఉంటాయి, చాలామంది చదువుకున్న వ్యక్తులు ఉంటారు. మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఎక్కువ మంది ఇక్కడ స్వాగతించే పరిస్థితి. హైవేకి చాలా ఒక 10 కిలోమీటర్ల లోపల ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గ్రామాన్ని ఎంచుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రజా వేదికగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలవడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తారీఖున ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు తెలుసుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్లు కూడా పెన్షన్లు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళు కూడా కష్టసుఖాలు తెలుసుకొని పరిపాలన ఏ రకంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన కార్యాచరణ గౌరవ ముఖ్యమంత్రి గారు 16 మాసాలుగా మనం చూస్తున్నాము. దాన్ని ఈరోజు మళ్ళీ అలవరుస్తూ ఈరోజు ఇక్కడ రావడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందం కలిగిస్తుంది.
కూటమి అధికారం చేపట్టాక సీఎం చంద్రబాబు తొలిసారి విజయనగరం జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో పార్టీ కేడర్తోనూ చంద్రబాబు భేటీ కానున్నారు.